ఈరోజు మంచితనం మీద ఒక ఎగ్జాంపుల్ ఇచ్చుకుంటూ నేను ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను. So my wife is shooting this video. నేను రాయిని నీకు ఒక క్వశ్చన్ అడుగుతా, దానికి జెన్యున్ గా ఆన్సర్ చెప్పాలి. తెలిస్తే తెలుసు అని చెప్పాలి, లేకపోతే లేదని చెప్పాలి. ఓకేనా?
ఓకే.
ఆ రామసేతుకి డిజైన్ ఇచ్చింది ఎవరు అంటే ఆర్కిటెక్ట్, ఒక ఇంజనీర్ ఉంటారు కదా. ఇప్పుడు బ్రిడ్జ్ అంటే just just like that they won't build కదా. సో ఆ బ్రిడ్జ్ కి ఇంజనీర్ ఎవరు, ప్లాన్ ఇచ్చింది ఎవరు?
ఆంజనేయ స్వామి.
కాదు. ఇంకొక టూ త్రీ గెసెస్ కొట్టు.
సమ్ వాలి.
వాలియా?
అదే వాలి వాళ్ళ బ్రదర్ సుగ్రీవుడు.
సుగ్రీవుడు. ఇంకా సరే, ఆ క్వశ్చన్కి ఆన్సర్ నేను తర్వాత చెప్తా. ఇంకా క్వశ్చన్ వేస్తా, దానికి ఆన్సర్ నీకు తెలుస్తుంది అనుకుంటున్నా. సో ఇప్పుడు ఆ బ్రిడ్జ్ నిర్మాణంలో చాలా మంది పార్టిసిపేట్ చేసిర్రు కదా. ఆ సుగ్రీవుడు, హనుమంతుడు, జాంబవంతుడు, ఆ, ఇంకా అంత వానరసేన మొత్తము, రాముడు, లక్ష్మణుడు అంతా. సో వీళ్ళందరితో పాటు ఒక చిన్న ప్రాణి కూడా ఆ, పాల్గొన్నది. అదేంది చెప్పు, ఆ యానిమల్ ఏంది?
ఉడత ఉడత.
ఉడత. ఓకే, సో నీకు అర్థమైందా? రామసేతుని రామసేతుని డిజైన్ చేసిన ఇంజనీర్ పేరేమో నీకు తెలియదు, but you got to know the name of the animal which helped. అంటే అక్కడ so the answer is the the answer for the first question is నలుడు. సో ఆయన డిజైన్ చేస్తాడు అనమాట ఈ బ్రిడ్జ్. ఇంత కంకర వేయాలి, ఇంత ఇసుక వేయాలి, ఇంత. ఈ రామసేతుని డిజైన్ చేసిన అతను మాత్రం మనకు తెలియలేదు. బట్ ఆ రామసేతు నిర్మాణంలో పాల్గొన్న ఒక చిన్న ప్రాణి ఉడత, దాని మీద కోట్స్ కూడా రాసేసారు, ఉడత సహాయం అని చెప్పేసి. ఎందుకు అట్లా అంటే అక్కడ ఉడత యొక్క ఇంటెంట్ ఇంటెంట్ దాన్ని ఇంత పెద్దదాన్ని చేసింది. అంటే దాని శక్తికి మించి సహాయం చేసింది. సో అది సహాయం చెయ్యాలి అన్న సంకల్పం దాని స్వభావాన్ని చాటి చూపింది లోకానికి. So it doesn't matter how much you contribute, your intent should be good. If you are working for the betterment of the society, whatever the help it is, so అది మీ తోడ్పాటు ఉంటే అది రిఫ్లెక్ట్స్ అండ్ రేడియేట్స్. సో మంచితనం అనేది అది. సో మనకు తోచినంత what ever it is మంచి చేస్తే it will it will spread like anything. So అది నేను చెప్పదలుచుకుంది.